హాయ్ అండి, అందరికీ నమస్తే. VCooks17 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు రెసిపీ పన్నీర్ బుర్జీ అండి. ఎగ్ బుర్జీ చేస్తూ ఉంటాం కదా, అలానే పన్నీర్ని స్క్రాంబుల్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. టమోటాలు కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని ప్యూరీ చేసుకోవాలండి టమోటాలని. ఇప్పుడు చూద్దాం. ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేసుకోవాలి. టమోటా ముక్కలు ఇందులో ఒక పావు స్పూను చక్కెరను వేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ నేను సాస్ వాడట్లేదు, హోటల్ వాళ్ళు సాస్ వేస్తారు, ఆ టేస్ట్ రావడం కోసం. దాన్ని బాగా మెత్తటి ప్యూరీ చేసి పక్కనుంచుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ వేసుకోండి మీకు తగ్గట్టుగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇక్కడ నేను 4 to 5 మెంబర్స్కి సరిపోయేంత చేస్తున్నాను కాబట్టి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో ఏమీ కర్రీకి లాగా ఎక్కువగా ఆనియన్స్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, హాఫ్ ఫ్రై అవుతే చాలు. అర స్పూను పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, అది కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి. బుర్జీలో ఎక్కువ పట్టదు, పావు స్పూన్ సరిపోతుంది. పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోండి. అర స్పూన్ ధనియాల పొడి, దానికి తగ్గట్టుగా కూరకు తగ్గట్టు కారం, ఇక్కడ నేను ఒక స్పూన్ తీసుకున్నాను. పావు స్పూన్ ఉప్పు. మొత్తం కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోండి. రెస్టారెంట్స్లో కొంచెం సాస్ వేస్తారండి. ఇక్కడ నేను సాస్కి బదులుగా అది ప్యూరీ చేసేటప్పుడు ఒక పచ్చిమిరపకాయని, మీరు 2 తెల్లగడ్డలు కూడా అందులో వేసుకోవచ్చండి. పావు స్పూన్ జీలకర్ర పొడి, అది కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీ మొత్తం ఇక్కడ వేసేసేయండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మినిమం 5 మినిట్స్ పడుతుంది. ఇక్కడ మీరు ప్యూరీ చేసేది ఇష్టం లేని వాళ్ళు మీరు టమోటా ముక్కల్ని సన్నగా తరిగి వేయించుకోవచ్చండి. మా ఇంట్లో అయితే టమోటా ముక్కలన్నింటినీ వేరి పక్కన పెడతారు పిల్లలు, అందుకోసమని నేను ఇక్కడ ప్యూరీ చేసి వేశాను. ఇలా చేస్తే ఏంటంటే చపాతీలోకి రోటీలోకి కూడా కొంచెం కర్రీలాగా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మళ్ళీ వేరొక కర్రీ చేయాల్సిన అవసరం పడదు. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఉప్పు కారం మీరు టేస్ట్ చేసుకోండి, ఏదైనా తక్కువ ఉంటే వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకొని, ఇక్కడ చూడండి నేను కొంచెం వాటర్ వేసాను. అదంతా పన్నీర్కి పట్టాలి కదండి, పన్నీర్ చప్పగా ఉంటుంది ముందే.
మనం మూత పెట్టుకొని కొంచెం ఉడికించుకున్నాం అనుకోండి, బాగుంటుంది. కొంచెం గరం మసాలా వేస్తున్నాను, అది కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూద్దామండి, 3 నిమిషాల తర్వాత కొంచెం పన్నీర్ అంతా ఆ తేమంతా పీల్చుకుంటుంది. ఇప్పుడు వేడి మీద కొంచెం ముద్దగా తెలుస్తుందండి. కొంచెం చల్లారితే అది పొడి పొడిలాడుతుంది. ఇది చపాతీలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చిన్న కమెంట్ చేయండి. ఎవరైనా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసిన తర్వాత ఆల్ని సెలెక్ట్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. కొందరు నోటిఫికేషన్స్ రావడం లేదు అని చెప్పారు, అందుకని చెప్తున్నాను. Thanks for watching అండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బాయ్ అండి.